Hi, hello, welcome to Vani's Kitchen. ఈరోజు వాణీస్ కిచెన్లో బీరకాయ పచ్చడి అండి. చాలా చాలా బాగుంటుంది, యమ్మీ టేస్ట్తో ఉంటుంది. ఏంటి బీరకాయ పచ్చడి అని అనుకుంటున్నారా? ఒక్కొక్క ఇంటికి ఒక్కొక్క స్టైల్ ఉంటుంది కదా. నా స్టైల్ ఆఫ్ కుకింగ్ ఎలా ఉంది అనేది నా ప్రాసెస్లో చూసేయండి. నేనైతే రెడీగా ఉన్నాను, మీరు కూడా రెడీగా ఉన్నారా? ఇంకెందుకు ఆలస్యం, వచ్చేసేయండి, స్టార్ట్ చేసేద్దాం.
చూడటానికి కలర్ఫుల్గా, తినటానికి యమ్మీ యమ్మీగా ఉండే బీరకాయ పచ్చడి చాలా చాలా బాగుంటుందండి. ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాము. ముందుగా బీరకాయలు అయితే ఇట్లా కట్ చేసుకోవాలి క్యూబ్స్ లాగా. దీనికి కొంచెం పొట్టు ఉంచినా చాలా బాగుంటుంది. అలాగే కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, 1.5 టమాటో అండ్ ఒక ఉల్లిపాయ తీసుకున్నాను. అండ్ దీనికి మినపప్పు, శనగపప్పు ఇవన్నీ వేయించుకోవాలి. నేను ఒక 2 స్పూన్స్ శనగపప్పు వేయించుకున్నాను. బాగా వేగాలండి. బాగా వేగితే అందులో ఉన్న ఫ్లేవర్ అనేది శనగపప్పులో ఉన్నది బాగా వస్తుంది. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, పచ్చళ్ళలో వేసే పప్పులు ఏదైనా కూడా మంచిగా వేగాలి. అది వేగితే దాంట్లో ఉన్న అరోమా అంతా కూడా మన పచ్చడికి బాగుంటుంది. అలాగే ఒక స్పూను మినపప్పు, అలాగే 1 స్పూన్ ధనియాలు వేసుకున్నాను. ఇవి రెండు వేసుకున్నాక కూడా ఆ ధనియాల్లో స్మెల్, మినపప్పులో స్మెల్, ఈ పప్పుల్లో స్మెల్ అంతా కూడా బాగా వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో వేయించుకుంటూ ఉండాలి. జాయిగా వేయించాలండి, ఎక్కడా కూడా పెద్ద మంట పెట్టకండి, ఎందుకంటే అంత బాగుండదు. కొంచెం మెంతులు వేసుకున్నాను. ఇవన్నీ మన హెల్త్కి చాలా చాలా మంచివండి. అలాగే ఆవాలు, మెంతులు తెలుసు కదా షుగర్ కంట్రోల్ చేస్తుంది అని చెప్పేసి. మనం డైరెక్ట్గా తినలేకపోయినా ఇలా మన రెగ్యులర్ డైట్లో యాడ్ చేసుకున్నాం అనుకోండి, కంట్రోల్గా ఉంటుంది. సో పోపులన్నీ కూడా ఇలా వేయించేసుకున్నాము. దీంట్లో కరివేపాకు మీరు ఎంత వేసుకోవాలంటే అంత వేసుకోండి. కరివేపాకు, అలాగే ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు ఆల్రెడీ వేస్తున్నాం కనుక ఎండుమిరపకాయలు కొంచెం వేసుకున్నాను, ఒక 3 వేసుకున్నాను. ఇవి కూడా వేయించాక కరివేపాకు బాగా వేగిపోవాలి, అలాగే ఎండుమిరపకాయలు కూడా బాగా వేగిపోవాలి. ఈ పోపు వేయించడంలోనే ఉంటుంది మన పచ్చడి టేస్ట్ అంతా, దాని మీదే డిపెండ్ అయి ఉంటుంది. జాయిగా వేయించండి. ఇప్పుడు బాండలు తీసుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని బీరకాయలు వేసే ముందర కొంచెం జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో కట్ చేసి పెట్టుకున్న బీరకాయలు అయితే వేసుకోవాలి. తెలుసు కదండి, బీరకాయలు అంటే 90% వాటరే ఉంటుంది. అసలు క్యాలరీస్లో కూడా చాలా తక్కువ క్యాలరీస్ కౌంట్ అవుతాయి. మన స్టమక్ కూడా ఫిల్గా ఉంటుంది తిన్న తర్వాత, ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. అండ్ నిజంగా ఇది స్కిన్కి చాలా ఇంపార్టెంట్, దానికంటే విజన్ ఇంపార్టెంట్ అండి. డయాబెటిక్ పర్సన్స్కి ఇంపార్టెంట్. అలాగే మనకి డైజెషన్ ప్రాబ్లమ్స్, కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్స్ ఏదైనా ఉన్నా కూడా బీరకాయ అనేది పెడతా ఉంటారు. తెలుసు కదా, మనకి ఏదైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నప్పుడు బీరకాయ అనేది కంపల్సరీగా మన డైట్లో ఇస్తారు. సో మనం ఏదైతే ముందు అరేంజ్ చేసి పెట్టుకున్నామో అవన్నీ కూడా ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకొని జాయిగా నిదానంగా లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇందులో ఉన్న కొత్తిమీర, టమాటోలు, పచ్చిమిరపకాయలు అన్నీ కూడా ఈ బీరకాయతో పాటు బాయిల్ అయిపోవాలి.
ఉల్లిపాయలు కూడా బాగా మగ్గాలన్నమాట. సో ఇందులోంచి కొంచెం వాటర్ వస్తుంది కదా, ఆ వాటర్తో అలా ఉడికిపోయినట్టు ఉడికిపోవాలండి. లో ఫ్లేమ్లో ఉడికించాలి. ఇప్పుడు ఒక 10 నిమిషాలు మూత పెట్టి మగ్గించుకొని, మగ్గింది అనుకునేప్పుడు వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు నేను ఈ టైంలో ఎందుకు వేసానంటే మరీ ఆయిల్లో అదైపోయినా ఎక్కువగా బాయిల్ అయిపోయినా దానికి ఉన్న ఒరిజినల్ ఫ్లేవర్ అనేది పోతుంది. సో అందుకని నేను ఈ స్టేజ్లో వేసుకున్నాను. పోపులు అయితే చల్లారిపోయినాయండి. చల్లారిపోయినప్పుడు అవన్నీ తీసి మిక్సీలో వేసి ఒక 2-3 సార్లు తిప్పుకోవాలి. తిప్పుకుంటే మనకి కచ్చా పచ్చాగా బరక బరకగా వస్తుంది కదా, ఇగో ఇట్లా రావాలండి. ఇట్లా వచ్చినప్పుడు మనం చల్లార్చి పెట్టుకున్న బీరకాయ, ఆల్రెడీ బాయిల్ అయిన బీరకాయ ఉంది కదా, అదైతే ఇందులో వేసుకోవాలి. అసలు నిజంగా చెప్తున్నానండి, ఆల్ హెల్త్ బెనిఫిట్స్ బీరకాయలో ఉంటాయి. పాలు పోసి వండుకోవచ్చు, బీరకాయ కర్రీ నార్మల్గా చేసుకోవచ్చు, శనగపప్పు వేసి చేస్తారు. బట్ ఇలా రోటి పచ్చళ్ళు, ఇలాంటి పచ్చళ్ళు ఏమైనా చేసుకున్నాం అనుకోండి, ఈ పచ్చళ్ళు ఏంటంటే అన్ని పప్పులు వేసాం కనుక మనకి ఫైబర్తో పాటు ప్రోటీన్ కూడా ఉంటుంది. ఇప్పుడు కొంచెం చింతపండు అలాగే సాల్ట్ కూడా వేసుకున్నాము. దీంట్లో నేను పల్లీల పౌడర్ కూడా వేసుకున్నాను. పల్లీలు వేయించుకొని పౌడర్ చేసుకొని చూసారా, మన పచ్చడి అయితే రెడీ అయిపోయింది. దీనికి ఇప్పుడు ఒక సింపుల్ అండ్ ఈజీగా పెట్టుకునే పోపు వేసుకోవాలండి. నేనైతే పోపుకి కొంచెం ఆయిల్ తీసుకున్నాను. అలాగే శనగపప్పు, మినపప్పు, పొట్టు మినపప్పు తీసుకున్నాను. యాక్చువల్గా ఇందులో ఎక్కువ పోపులు వేసుకుంటే చాలా బాగుంటుంది. బట్ మా ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఏంటంటే పళ్ళు ఇష్యూస్ ఉంటాయి కదండి. సో ఎక్కువ పోపులు తీసుకుంటే కూడా వాళ్ళు ఫుడ్ ఎంజాయ్ చేయలేరు. సో నేను తక్కువ పోపులు తీసుకొని ఇట్లా పోపులు అయితే పెట్టుకున్నాను. ఇంగువ వేయటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు, ఎందుకంటే ఇంగువ ఫ్లేవర్ ఇందులో చాలా చాలా బాగుంటుందన్నమాట. సో ఈ పచ్చడి అంతా కూడా మనం వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే అబ్బా నా సామి రంగా అన్న టైప్లో ఉంటుంది. అసలు దీని పక్కన వేరే ఏ కర్రీస్ కూడా అక్కర్లేదండి. వేడిగా ఇది వేసుకొని కలిపేసి తిన్నాం అనుకోండి, అబ్బా చాలా సూపర్గా ఉంటుంది. చిన్నపిల్లలకి లంచ్ బాక్స్ ఇచ్చేప్పుడు కలిపేసి నెయ్యితో మనం పెట్టేసామనుకోండి, వాళ్ళు స్పూన్తో చక్కగా ఒక బిర్యానీ అన్న లెక్కలో తినేస్తారండి. వాళ్ళకి ఏంటంటే మధ్యలో ఏమీ అడ్డం రాకూడదు. సో ఇలాంటి పచ్చళ్ళు వాళ్ళకి అలవాటు చేయండి, హెల్త్కి కూడా చాలా మంచిది కదా. నచ్చిందా? నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.